హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తొగరి కట్టెకు అనేది ప్రొద్దున ఐదున్నరకు అనేది వచ్చాను. బండి రోడ్డు మీద పెట్టిన మోస్తుర్రు.
ఉమ్.
ఇల్లు మన పెద్ద ఆసాము. ఊర్లో ఇళ్ళకే చాలా ఎక్కువ భూమి అనేది ఉంటుంది.
అవు.
అది అయిపోయినాకట వచ్చి మక్కకైతే నీళ్ళు కడుతున్నాడు మా తమ్ముడు. గల్మల్ పెట్టడానికైతే వచ్చాము. ఇదే మా మక్క, కౌలుకు చేస్తున్నాము. ఇది పక్క వాళ్ళ చేను, మొత్తం ఎండిపోయింది చూడండి. తాగుబోతు అయినా ఆయనకి ఎప్పుడు తాగుతూనే ఉంటాడు. మా కంకి చూడండి ఫ్రెండ్స్, ఒక మూ మూరెడు వరకు అయితే ఉంటుంది చేతుకు. చాలా పెద్దగా అయితే ఉంది, మీకు చూస్తే ఏర్పడుతుంది చూడండి. డెకల్బో మక్కలు సుమారుగా మూరెడైతే ఉంది, ఒక ఫీటు ఫీట్న్నర దాకా. డబుల్ కంకి అయితే పెట్టింది ప్రతి ఒక్కటి. ఎందుకు చేతి వణుకుతుందంటే ఇందులో పందులు ఒర్రుతున్నాయి మా పక్క వాళ్ళ మా పక్క చేనులో.